గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది శ్రీ నమ వందే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం ఓం వసు వసు దేవం కంస చాణూ దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం రాధాకృష్ణులకి అలాగే జగద్గురువైనటువంటి అయినటువంటి శ్రీకృష్ణవారు జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ వీడియోలో అసలు కాలసర్పదోషం అంటే ఏమిటి ఎన్ని రకాల కాలసర్ప దోషాలు ఉంటాయి కాలసర్ప దోషం ఉన్నట్లయితే అది మనిషి యొక్క జీవితం పైన ఎలాంటి ప్రభావాన్ని తీసుకొస్తుంది అయితే ఆ జీవితాలన్నీ కూడా నాశనం అయిపోవడం పాము కాటేస్తుంది కదా ఇలా అలా కాటుకు గురైనటువంటి అప్పుడు మందు ఉంటుంది కదా ఆ మందు ఏమిటి యూట్యూబ్లో రకరకాల మహాపండితులు చెప్పేటటువంటి సాధారణ రెమెడీసా లేకపోతే ఏమైనా ప్రత్యేకమైన రెమెడీస్ ఉంటాయా అలా దీని నుంచి మనం తప్పించుకోవడం వల్ల ఏం జరుగుతుంది ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం ముఖ్యంగా కాలసర్ప దోషము అంటాం దీన్నే కాలసర్ప యోగము అని కూడా అంటాం ఎక్కడైనా ఉందండి దోషాన్ని యోగం ఏమిట్రా బాబు అనుకుంటాం ఎక్కడైనా లక్ష్మీనారాయణ యోగం ఇలా చెప్పుకుంటాం అంటే కాలసర్ప దోషానికి మాత్రమే ఛాన్స్ ఇచ్చాడు యోగంగా మార్చుకునే ఛాన్స్ మిగతా ఎక్కడా లేవు అది చాలా రహస్యమైనటువంటిది ఏదో మనం చాలామంది కాళహస్తి వెళ్ళి మనకి కాలసర్ప దోష పూజలు చేయించుకొని వస్తూ ఉంటారు ఏమంటే గురువుగారు అయినా సరే మా పరిస్థితి ఎలాగే ఉందండి అంటారు మరి అలాగే ఉంటుంది అంటే అలాగే వేరే చోట మేము కాలసర్ప పూజలు చేయించుకున్నామండి అంటారు అందుకని జరగడానికి కేవలం ఒక ఇరవై ఒక్క సంవత్సరాలు మీరు కష్టపడి పుస్తకాలు తీసి స్కూల్కి వెళ్తే చదువు వస్తుంది ఒక గంట హోమో లేకపోతే ఒక గంట పూజ చేస్తే మీ దోషాలు ఎలా పోతాయి చెప్పండి ట్వంటీ వన్ ఇయర్స్ స్కూల్కి వెళితే మీకు ఒక డిగ్రీ చేతికి వస్తుంది అలాంటిది మీరు జీవితాంతం పూర్వజన్మలో చేసిన కర్మలు ఒక వంద సంవత్సరాలు బతుకుంటారు పూర్వజన్మలో మళ్ళీ ఇప్పుడు ఒక ఎనభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు బతికేశారు నూట డెబ్బై సంవత్సరాలు చేసినటువంటి దోషాలు అంటే రకరకాల మోసాలు మోసాలు చేయకుండా ఎవరు ఉంటారు కదమ్మా మేము చేయలేదండి అంటే పర్వాలేదు మంచివాళ్ళు చేయలేదండి అన్న వాళ్ళ మరి అమ్మాయిల మోసం చేయొచ్చు డబ్బులు మోసం చేయొచ్చు ఇంకొకళ్ళని ఏదైనా నీకు సంబంధించినటువంటి వస్తువుల్ని వాళ్ళ కష్టార్జితాన్ని లాగేసుకోవచ్చు రకరకాలు ఏమీ లేని ఎందుకు వస్తుందమ్మా మానవ జన్మ మంచి పనులు చేస్తారు చేయరని కాదు అక్కడ అర్థం వీటి అన్నిటికీ ఆలోచించండి జర సోచో బ్రదర్స్ ఒక్క హోమం పంతుళ్ళు ఏందో చెప్తారయ్యా ఒక హోమంతో పోద్దని అంటే వచ్చేసి ఒక గంట ఒక మంత్రాలు చదివేస్తే పోద్దా మొత్తం దోషం హూ టోల్ యూ అందు హోమాలంటే మీరు ఎగబడుతున్నారు కాబట్టి అలా చెప్తారు వాళ్ళు మరి ఋషులు చేసే యాగాలకి వీళ్ళు చేసే పూజ హోమాలకి తేడా ఉండదా మరి అంటే ఏమన్నా అంటే ఏమండి ఒకటి చెప్తాడు అశ్వమేధ యాగం చేశాడు విశ్వామిత్రుడు వాళ్ళు దుర్వాస మహర్షి భృగు మహర్షి పేర్లు ఏ చెప్తారు ఋషులు పేర్లు ఆ మహాత్మలు చేసినవి వేరునైనా వాళ్ళందరూ లోక కళ్యాణం కోసం చేశారు వీళ్ళు పొట్టకూటి కోసం చేస్తే మనమేమనం పొట్టకూటి కోసం కాదు దురాశ నాకు తెలిసిన ఒక పూజారి గోకర్ణంలో త్రీ స్టార్ హోటల్ కడుతున్నాడు ఎందుకు మీరందరూ మోక్షనారాయణ బల్లి పూజ అని ఎగరబడుతున్నారు కాబట్టి దాన్ని చూసి మా గురుగారు ఒక ఆయన ఉన్నాడు ఆయన కూడా జ్యోతిష జ్యోతిషంలో ఉన్నాడు మా మనం ఒకసారి వెళ్దాం అయ్యా గోకర్ణం వెళ్ళి అక్కడ ఏమైనా బిజినెస్ బాగుందా అని అని చెప్పాడు మావాడు అంటే హోమాలు చేస్తే పోవు ఎలా పోతాయో మనం మన శిష్యులకు చెబుతాం వినయంగా ఉండేవాళ్ళకి ఏమండి వారం అయిందండి ఫ్రీగా చెప్తున్నాం ఇక్కడ మేము జాతకాలు ఫ్రీగా జాతకాలు చెప్పేటప్పుడు కూడా రుబ్బాబు అయితే ఎలాగా ఆగలేకపోతే ఒకటి కట్ చేసేస్తాడు ఏంటి నా పేరు మీరు గుర్తుపట్టలేదా పట్టు మనం కట్ చేస్తాడు ఏంటంటే గురువు మీద అలకలేంటే ఇదే కాలసర్ప దోషాలు అనమాట కాలసర్ప దోషాల్లో ఒక మనిషి ఎదగలేడు వృత్తిలో ఎక్కడ చేసే ఉద్యోగం అక్కడే ఆగిపోద్ది ఇప్పుడు మా మా చీఫ్ ఉన్నాడు మా చీఫ్ ఎవరు ఎన్డీఏ మీడియా చీఫ్ దత్తు ఒక రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేశాడు చిరంజీవి సినిమాలో ఒక రూపాయి బిళ్ళలా ఏస్తున్నాడు రజనీకాంత్ ఒక రూపాయి బిళ్ళలా వెసురుతాడు చూసారా మొత్తం డబ్బులు ఖర్చు ఇచ్చేస్తాడు మెడికల్ కాలేజ్ పెట్టి రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేసినప్పుడు మరి లీగల్గా బిజినెస్ చేస్తూ ఈ రోజున యూట్యూబ్ సామ్రాజ్యాన్ని అంతటినీ కూడా పరిపాలిస్తున్నాడు ఎంతో పెద్ద పెద్ద ఛానల్స్ పేరున్న ప్ర ఛానల్స్లో కూడా కమాన్ ఛాలెంజ్ ఎక్కడైనా వీడియోస్ వ్యూస్ చూసుకోండి ఎవరివైనా సరే ఒక వంద మా హైతే మా అయితే పదివేలు దాటితే కమన్ కానీ ఎన్డీఏ మీడియా అధినేత అడుక్కునే వాళ్ళ చేత చెప్పించిన అరటిపళ్ళ వాళ్ళ చేతి చెప్పించిన తర్వాత కూరగాయల వాళ్ళ చేత జ్యోతిష్కం తయారు చేయించిన వా ఆయన ఆయన బ్రదర్ ఉన్నారనమాట వీళ్ళు మరి ఎందుకు వస్తున్నాయండి లక్ష వ్యూస్ యాభై వేల వ్యూస్ ఆడోళ్ళ చేత చెప్పించిన లక్ష వ్యూస్ వాట్ ఈస్ ఇస్ అందరు ఆశ్చర్యపోతున్నారు ఈరోజు ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది ఎందుకంటే కాలసర్ప దోషాన్ని ఆయన కాలయోగ కాలసర్ప యోగంగా మార్చుకున్నాడు ఆయన చేసింది సింపుల్ ట్రిక్ ఒకటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని రోజు పూజ చేసుకున్నాడు ఏ గుడికి వెళ్ళడు ఇంట్లో ఓం శరమణ బాబా మంత్రం చేసుకున్నాడు ఇదిగో సీక్రెట్ కూడా చెప్పేసాం మేము రూపాయి కడుపు ఖర్చు పెట్టలేదు కానీ ఆయన ఎంత ఖర్చు పెడతాడో తెలుసా మొత్తం వైన్ షాప్ దగ్గర ఎవరన్నా మందు అండి అని వచ్చారనుకో వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాడు సాధువులకి ఋషులకి అడుక్కునే వాళ్ళకి ప్రేమికులకి విద్యార్థులకి ఇలా ఇది దాన ధర్మం చేయాలమ్మా దాన ధర్మాన్ని చేసి లక్షల హోమాలు ఇప్పుడు ఆయన చుట్టూనే ఒక వంద మంది ఆయన ఆయన బ్రదరు ఇద్దరు కలిసి వంద మందిని తయారు చేశారు జ్యోతిష్కుల్ని తయారు చేసినా వాళ్ళ చేత పూజలు చేయించుకోరే మరి ఏ హోమాలు చేయించుకోరే ఎందుకు దానాన్ని ధర్మాన్ని నమ్ముకున్నారు కాబట్టి ఇదంతా ఎలా జరిగిందండి అంటే కాల సర్ప దోషము యోగంగా మార్చుకున్నారు ఇది ఎవరి వల్ల అంటే వాళ్ళ భార్యల వల్ల వాళ్ళ భార్యలు పుణ్యాత్ములు వాళ్ళు మంచి గైడెన్స్ ఇచ్చారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇంట్లో చేసుకోవయ్యా ఇంట్లోనే అభిషేకం చేసుకుంటారు ఇది అంటే కాలసర్ప దోషము యోగంగా మారాలంటే చంద్రగుప్త మౌర్యాల్లా మారాలంటే ఒక దీపు స్టార్లా మారాలి అంటే మనకి ఒక శరవణ భవ మంత్రం మిమ్మల్ని మార్చేస్తుంది సరే ఇప్పుడు వద్దాం ఈ కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి పన్నెండు రకాలు ఉన్నాయి అందరికీ తెలుసు అసలు కాలసర్ప దోషం అంటే ఏంటండి అంటే రాహుకేతువుల మధ్య ఇరుక్కుపోవడం మిగతా ట్రాపుడ్ బై రాహు అండ్ కేతు రాహుకేతు అంటే ఏంటనుకుంటున్నారు అసలు ఏమైనా మన ఫ్రెండ్స్ రాహు రాహుకేతువులు జపం చేసేస్తాం రాహుకేతువుల్ని వశీకరణం చేసేస్తాం రాహుకేతువుల్ని చేతపడి చేసేస్తాం రాహుకేతువులు హోమాలు చేసి శాంతింప చేసేస్తాం ఎర్రగా తీసేస్తాయి రాహుకేతువులు ఇలా చెప్పిన వాళ్ళందరినీ ముందు పండితుల్ని పిచ్చెక్కిచ్చేస్తాయి నేను ఎగ్జాంపుల్స్ కూడా చెప్పగలను చాలామంది ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మిరపకాయలు మిరపకాయలు ఎండి మిరపకాయలు వేసేసిన ఆయనకి పాపం కాలు తీసేశారు ఆయన ఒక ఇందులో ఒక జ్యోతిష్కుడు ఒక జ్యోతిష్కుడికి భార్య వదిలేసింది ఓ జ్యోతిష్కుడికి ఏక పెళ్ళం వేరే వాడితో లేచి వెళ్ళిపోయింది మరి ఇవన్నీ చాలామంది ఒక ఒక ఆఫీసర్ అయితే తన బాధలు చెప్పుకుందామని వెళితే ఈ వాడికి మూడో పెళ్ళో నాలుగో పెళ్ళో అని చెప్పుకుంటున్నాడంటే ఇదేంటి సార్ నేను వాడి దగ్గరికి వెళ్తే బాధలు చెప్పుకుందామని వాడి వాడు బాధలు చెప్తున్నాడంటే ఇదమ్మా ఇవన్నీ ఏంటంటే కాలసర్ప దోషాలు ఇరుక్కుపోయారు కాబట్టి మైక్ ఉంది కదా అని చెప్పేస్తే సరిపోదు లెటెస్ట్ స్పీక్ వెరీ ఫ్రాంక్లీ వెరీ ప్రాక్టికల్గా ఆలోచించండి పేద ప్రజల పట్ల అనాథ పిల్లల పట్ల సాధువుల పట్ల తర్వాత ఇంకెవరి పట్ల అవసరాల్లో ఉన్న వాళ్ళ పట్ల వికలాంగుల పట్ల మీరు జాలి కలిగి ఉండాలి డబ్బులు వల్ల దాచుకుంటే దాచుకోండి మీ డబ్బులకి ఏం కాదు ఎప్పటికైనా ఇక్కడే శరీరం వదిలేసి వెళ్ళిపోవాలి కానీ మీరు చేయనప్పుడు బ్యాడ్ కర్మలు మిమ్మల్ని పీడిస్తూ ఉంటే అదే కాటేసేస్తాయి పాముల రూపంలో మరి ఎన్డీఏ మీడియా అధినేత దత్తుని ఎందుకు కాటేయట్లా కమాన్ ట్రెండ్ సెటర్ హీస్ పవన్ కళ్యాణ్ లాంటోడు ఒక పోకిరి మహేష్ బాబు లాగా సక్సెస్ వాళ్ళ బ్రదర్స్ ఇప్పుడు మనం చూద్దాం ఈ యొక్క కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి పన్నెండు రకాలున్నాయి మొదటిది అనంతకాల సర్పదోషం అంటే దోషాల మధ్య కామన్ కాల సర్పదోషాన్ని అనంతకాల సర్పదోషం అంటాం అంటే లగ్నంలో రాహువు సప్తమంలో మనకి కేతువు ఇది జీవిత భాగస్వాముల మీద ఎఫెక్ట్ పడుతుంది వ్యాపార భాగస్వాముల మీద పడుతుంది దానివల్ల మనకి అనేకమైనటువంటి సమస్యలు వస్తాయి ఇప్పుడు చంద్రగుప్త మౌర్య ఇప్పుడు ఆయన కనుక మనం తీసుకున్నప్పుడు మనం సక్సెస్ఫుల్గా అతను ఎవరి బిజినెస్ పార్ట్నర్స్తో ఫ్రెండ్స్తో ఆ తర్వాత గర్ల్ ఫ్రెండ్స్తో అందరితో కూడా ఒక సమానంగా మెయింటైన్ చేస్తాడు హార్మోనియం మెయింటైన్ చేస్తాడు ఇది కాలసర్పదోషం ఉన్నా కూడా మనం చక్కగా మార్చుకున్నాడు తర్వాత రెండు యోగంగా మార్చుకున్నాడు కుళిక కుళిక దోషం రాహు రెండు కేతు ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు అంటే రోగాలను జయించాడు దీపు స్టార్ అని ఉన్నాడు సూపర్ స్టార్ లాగా పవర్ స్టార్ లాగా దీపు స్టార్ ఎగ్జాంపుల్స్ మీకు మీ మీ మధ్యలో ఉండేవాళ్ళు ఎన్డిఏ మీడియా ఫ్యామిలీ అంటే సోనియా గాంధీ ఫ్యామిలీ లాంటిది ఒక మోడీ ఫ్యామిలీ లాంటిది అంటే పబ్లిక్ అందరికీ తెలిసిన ఫ్యామిలీ మరి ఆయన ఇదే సన్నంగా ఆరోగ్యం బాగోకుండా ఉండేవాడు కేవలం ఓం శరవణ బాబా మంత్రం చదివాడు కేవలం ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మంగళవారం మంగళవారం అభిషేకం చేసుకున్నారు వీళ్ళంతా కూడా ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేకుండా కానీ పేదల పట్ల దానాల పట్ల అందరికీ కూడా దాన ధర్మాలు చేస్తారు ఇదే అందులో ఉన్న రహస్యం ఇకపోతే మూడోది వాసుకి కాల సర్పదోషం ఇది రాహుకేతులు రాహు మూడు కేతు తొమ్మిది అలాగే ఇక ఫాలోడ్ బై శంఖపాల కాలసర్పం పద్మ కాలసర్పం మహాపద్మ కాలసర్పం తక్షక కాలసర్పం కర్కోటక కాలసర్పం శంకచూడక కాలసర్పం ఘటక కాలసర్ప కాలసర్పదోషం విషాధార కాలసర్పదోషం శేషనాగ కాలసర్పదోషం అంటే ఈ కాలసర్పదోషాలన్నీ కూడా మనకి ఇన్ని ఉన్నాయి పన్నెండు రకాల కాలసర్పదోషాలు ఉన్నాయి అనంతాది నవకుల ఉన్నారు తక్షకుడు మనల్ని పరీక్షుత్తు మహారాజు అభిమన్యుడి యొక్క కుమారుడైనటువంటి పరీక్షిత్ మహారాజును కాటేసి చంపేసింది ఎవరండి తక్షక తక్షకుడే అనమాట ఒక ముని కుమారుడి శాపం అంటే మీ అందరికీ తెలీదమ్మా మిమ్మల్ని ఎవరో చెప్పించారు మీరు మా అవర్స్ను మోసం చేసి వదిలేశారు వాళ్ళు మిమ్మల్ని చెప్పించారు ఆడపిల్లల శాపం మీకు పనికిరాదు మగాళ్ళకు ముఖ్యంగా నేను చెప్తున్నాను ఎవరైతే మీరు అమ్మాయిని వాడేసుకొని తర్వాత ఏజ్లో వాళ్ళని దు మోసం చేసి మేము చాలా గొప్ప పని చేసామని ప్రగల్భాలు చేసుకుని కట్నం ఎక్కువిస్తుందని వేరే వాళ్ళని పెళ్లి చేసేసుకుంటారు చూసారా ఆ అమ్మాయిల శాపాలన్నీ కూడా మీకు లాగా వచ్చి కాటేస్తాయి స ఇది తెలియదు మీకు తర్వాత రెండవది ఆరోగ్యం ఎవరికైతే మాకు ఆరోగ్యం ఎవరి స్థలాలైతే దొబ్బేశారో కా మీ ఎంకరేజ్ చేశారో అటువంటి యొక్క అవినీతి చేశారు డబ్బులు దొబ్బేశారు అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు గ్యారంటీగా ఈ యొక్క కాలసర్పదోషం కేటగిరీలో పడిపోతారమ్మా తర్వాత మాయ మాటలు అబద్ధాలు చెప్పి ఉంది అది మన ఫీల్డ్ కాబట్టి చెప్తున్నాము ఎగ్జాంపుల్గా మీరు ఏమన్నా ఇదా మంచి మీరు మీ బిజినెస్లో అబద్ధాలు చెప్పరా తప్పకదా కదా మీరు అబద్ధాలు చెప్పేసి ఒక పరిమితి ఒక కుటుంబాన్ని పోషించుకోవడానికి పొట్ట ఎంత ఉందో అంతవరకు చేసుకోవచ్చు బిజినెస్ న్యాయపరంగా ధర్మపరంగా అలా కాకుండా మోసాలు చేసిన డాక్టర్లు కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి ఈ హాస్పిటల్స్ మీరు బిల్లులు టార్గెట్ పెడతారు ఒక్కొక్కడే యాభై లక్షలు కలెక్ట్ చేయాలా ఏమిటి ఒక పేషెంట్ మీదే కరోనా టైంలో చేయలేదా మరి మామూలుగా ఆరు నెలలకి ఇన్ని ఇన్ని కోట్లు చేయాలా ఇన్ని చేయకపోతే అంతే సో ఒకటి అన్నెసరీ టెస్టులు రాస్తారు తెలీదా మరి అందరికీ మీ అందరికీ తెలుసు అయినా చేయించుకోవట్లేదా చెప్పండి అలాగే పంతులు గారికి పది రూపాయలు అడిగితే ఇస్తారా మీరు సాంప్రదాయబద్ధమైన పూజారికి ఎవరు వాళ్ళు మోక్షనారాయణ బలి పూజ గోకర్ణమైన జైలు తీసుకుపోతారు మిమ్మల్ని యాత్రలు ఈ కైలాస యాత్రలు నేపాల్ యాత్రలు చార్ధాం యాత్రలు యాత్రలకు వెళ్తున్నారు అసలు మీకు గురువు ఉన్నాడా ఫస్ట్ అది చెప్పండి జనం మీకు గురువే లేడు యాత్రలు తిరుగుతున్నారు మీరు దేవుడు పేరు చెప్పి తిరుగుతున్నాం దేవుని చూస్తున్నాం ఎవట్రా దేవుడు మీకు ఎవరు దేవుడు చెప్పండి అందరికీ కూడా జనాలు యాత్రల పేరుతో వెళ్ళేటటువంటి వాళ్ళు చాలామంది దేవుడు అనేటటువంటిది దీంతో తప్పు దయచేసి మీరు యాత్రలకి వెళితే ఏదో గురువు ఉంటే ఒక ఒక చోటకి వెళ్తారు ఒక చోటకి వెళ్ళి అక్కడ సాధన చేయాలి ఆ సాధన చేయకుండా మనం ఏం చేస్తున్నామండి మనం ఇక్కడ దైదుగా తిరుపతి వెళ్ళాం ఆ పక్కనే అరుణాచలం ఉంది ఆ పక్కనే మనకి గణపతి సాక్షి గణపతి దేవాలయం ఉంది ఇలా అది ఏంటంటే అది టూరిజం డిపార్ట్మెంట్లోకి వస్తుంది వాళ్ళు ప్రచారం చేసుకుంటారు ఆ గోడి గొప్ప ఈ గుడి గొప్ప కాణిపాకం కాణిపాకం కంచి కామాక్షి ఇలా వరుసపెట్టి ఒక పదిహేను యాత్రలు ఇది యాత్రలు వేసే వాళ్ళ బిజినెస్ అది కాబట్టి వాళ్ళు మూడు లక్షల ఇరవై ఐదు వేలు రండి ఎనభై వేలు రండి అని యాత్రలకు తీసుకెళ్తూ ఉంటారు అది వాళ్ళ బిజినెస్ ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ వచ్చింది యాత్రలో ఏమని చెప్తున్నారు ఒక ఆధ్యాత్మికవేత్త ఒక పీఠాధిపతిని తీసుకెళ్తున్నామని అంటున్నారు ఈ వీళ్ళేమి పీఠాధిపతులు మీరు రోజు దండాలు పెట్టేటటువంటి వాళ్ళు వీళ్ళేమి వాళ్ళకేం డబ్బులు కట్టట్లేదు పాపం వీళ్ళు ఫ్రీగా వెళ్ళిపోతున్నారు వీళ్ళు గురుగారు గురుగారు అని వాళ్ళ డౌట్కి తీరుస్తున్నారని మీరు వెళ్తున్నారు ఇదా నాయన కిరాణా షాపులు అమ్మేవాళ్ళు ఆ పక్క షాపు పది రూపాయలు అప్పిమ్మంటే అప్పెవరు అరువు ఎవరో వచ్చి వెయ్యి రూపాయలు దిమ్మంటే ఇస్తారు ఆడవాళ్ళు వచ్చి అడిగితే సొల్లు ఇచ్చేటటువంటి మగవాళ్ళు చాలా మంది ఉన్నారు ఇందులో బాధపడాల్సిన పని లేదు ఇదేం కాదు వెరీ ఫ్రాంక్ ఉంటాం మనం కాబట్టి ఇవన్నీ కూడా మీకు కాలసర్ప దోషాల్లో పాములు కాట్లేకుండా ఉండడం కోసం చెప్తున్నాను నేను ఇవన్నీ మీరు తప్పులు పెట్టుకొని మేము హోమం చేసేస్తామండి పూజలు చేసేస్తామండి మాకు అవ్వట్లేదండి అంటే ఏమిటి చెప్పండి కాబట్టి గురువు పట్ల గురు శాపం ఉండకూడదు మీరు మేము నెంబర్ ఎందుకు డిస్ప్లే చేస్తామండి అది నిజంగా అవసరంలో ఉన్న వాళ్ళకి వాట్సాప్ కాల్ వాట్సాప్లో పెట్టుకోండి డీటెయిల్స్ పెట్టుకోండి తర్వాత మాకు సంప్రదించండి ఏంటి ఫస్ట్ కాల్ చేసేస్తారు మీరు గురువు గారికి డైరెక్ట్ కాల్ చేయచ్చా ఏం మేమన్నా చిన్నోడు అనుకుంటున్నారు ఏంటి వరల్డ్ ఆర్డర్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ ప్రపంచ ప్రఖ్యాత మా గురువుల పేర్లు పాత వీడియోస్ అన్నీ చూడండి ఒక్కొక్క వీడియో చూసుకోవాలా అంతేగాని అందరికీ కుట్టినట్టు పంతులు గారికి కుట్టినట్టు కొట్టేసి ఇద్దండి అదండి అట్లా చేయకూడదమ్మా మీకు మేము సేవ చేయడానికే ఉన్నాం సడన్గా మీరు మీరు ఫోన్ కాల్ చేస్తే ఎంతమంది అని ఎత్తుతాం చిరాకులో ఉంటాం పనిలో ఉంటాం మీరు ఖాళీగా తీరుపుడిగా నేనండి నా పేరు నరేష్ అండి నేను విజయవాడ నుంచి చేస్తున్నానండి ఈ నువ్వు సోదంతా నాకు సరిపోద్దా మేము ఏమన్నా కమర్షియల్గా చేసేవాళ్ళైతే వాళ్ళే ఎండలేదు అండ్ నెక్స్ట్ వేల వేల రూపాయలు కట్టిన వాళ్ళు ఆరేసినెళ్ళు ఉంటున్నారు మీకు ఓపిక లేదు అసలు అలుగుతారు ఎవరన్నా అంటే ఫట్ పని పెట్టి ఫోన్ పెట్టేస్తారు మీరు సీరియస్ అవుతున్నారు అవుతున్నారేంటే నేను ఫోన్ పెట్టేస్తారు గురువు మీద అలగొచ్చా గురు శాపం తగులుతుంది అందులో నేను బెజవాడ దేవస్థానం కనకదుర్గమ్మ తల్లి పూజ మా గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని దుర్గమ్మ నాయందు ఉంది అందరికీ కనబడుతుంది పొనకాలు వచ్చేస్తుంది ఫోను వాట్సాప్ కాల్ చేయడం కాదు దుర్గమ్మ అంటే ముల్లపూడి సత్యనారాయణమూర్తి ముల్లపూడి అంటే దుర్గమ్మ ద ఇంటర్నేషనల్ సొసైటీ ఫర్ దుర్గా కాన్షియస్నెస్ ఫౌండ్ చేసిన వాళ్ళం అందరికీ ప్రపంచం అంతా తెలుసు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సామె వసతు జిహ్వాగ్రే రూప సరస్వతి సరస్వతి దుర్గాదేవి నా నాలుగు మీద తెస్టేసి ఉంది చెప్పించుకోవద్దు తిట్టించుకోవద్దు ప్రేమగా మీకు సేవ చేయడానికి మేము రెడీ అది దయచేసి విసిగించకూడదు అనమాట పేషెంట్స్ ఉండాలి బుద్ధులు వదులుకోండి పిష్నార్థనాలు వదులుకోండి పేదవాళ్ళ పట్ల జాలి పెంచుకోండి దయ పెంచుకోండి ఇక ఈ కాలసర్పదోషాలు అప్పుడే రహస్యాలు చెప్తాం అంతేగాని తాళప్రత గ్రంథాలే మా కాళ్ళ దగ్గరకు వస్తాయి ఎందుకు అష్టాదశ శక్తిపీడాలకి కళా పోషణలకి మా గురువులతో పాటు మొత్తం అఫీషియల్గా వెళ్తాను నేను కమాన్ మిగతా వాళ్ళు ఎవరైనా వెళ్తారేమో చెప్పానండి వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేసుకుంటున్నారు వాళ్ళని అండం కాదు వాళ్ళ కొట్టినట్టు నాకు కొట్టే ఎట్లా దర్ విల్ బీ అ లాట్ ఆఫ్ డిఫరెన్స్ అండర్స్టాండ్ కాబట్టి మీక నుంచి ఎవరైతే దోస్ ముఖ్యంగా ఫారినర్స్కి చెప్తున్నాను ఎవరైతే ఐ నెవర్ కేర్ అబౌట్ ద మనీ ఐ కేర్ అబౌట్ ద డిసిప్లిన్ మీ పిసనార్తనాలు మీ మీ క్రికెట్నెస్లు మీ కపటిత్వాలు ఇవన్నీ నేను గమనిస్తూ ఉంటాను అందువల్ల నిజంగా మీకు రిలీఫ్ కావాలన్నవాడు యు విల్ బి లిబరల్ యు ఆర్ నాట్ ఎట్ గుడ్ హార్ట్ ఐఎమ్ అబ్జర్వింగ్ యూ సో ఇవన్నీ కాలసర్ప దోషాల ఫలితాలు అనమాట మీకు అందరికీ బుద్ధులన్నీ ఎందుకు వచ్చినాయి ఎందుకు విశ్దీకరిస్తున్నాను కాలసర్ప దోషాలు ఉండడం వల్ల ఇలాంటి కుళ్ళు బుద్ధులు క్రూర బుద్ధులు వస్తాయి వీటి నుంచి మీరు భయపడ బయటకు రావాలంటే ఇగో పక్కన పెట్టండి గురుసేవ చేసుకోండి దే దేవుళ్ళకి దేవాలయాలకు వెళ్తే ఏమి దేవుడు ఏం చేసాడు గురువేం చేసాడు గురువు అంటే లైవ్ లైవ్ లో ఉన్నాం జగత్ గురువుని చూపిస్తున్నాం ప్రభాత్ రంజన్ సర్కార్ సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు కమాన్ ఏ గురువు నోబుల్ ప్రైజ్ ఇప్పించాడు నేను ఇస్తున్నాను మీకు అటువంటి గురువు డాక్టర్ రవి పాత్ర అని వరల్డ్ థర్డ్ సూపర్ స్టార్ చేసిన గురువు నోబుల్ ప్రైజ్ విన్నర్ నైన్టీన్ నైన్టీ త్రీ సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్ డాక్టర్ రవి డాక్టర్ రవి పాత్ర నోబెల్ ప్రైజ్ విన్నర్ నైన్టీన్ నైన్టీ త్రీ అని కొట్టండి వస్తుంది నోబల్ ప్రైజ్ ఇప్పించాడు గురువు నెక్స్ట్ అది ఇప్పించాడంటే రికమెండేషన్ కాదు మా గురువుగారు ఇచ్చిన ఫిలాసఫీ ప్రౌట్ అనే ఫిలాసఫీని ఆయన నోబెల్ ప్రైజ్ కమిటీకి ఇస్తేనే నోబెల్ ప్రైజ్ వస్తుంది రెండు హ్యూమనిస్టిక్ ఎడ్యుకేషన్ పాలసీ రొమానియన్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసుకుంది నెక్స్ట్ మీ యొక్క ఈ నరేంద్ర మోడీ గారు ఎన్ఇపి పాలసీ ట్వంటీ ట్వంటీలో మా గురుగారు ఇచ్చిన ఆనంద్మూర్తి రంజన్ సర్కార్ ఇచ్చిన ఎడ్యుకేషన్ పాలసీని న్యూ హెమీనిస్టర్ పాలసీని ఇక్కడ ఇండియాలో బ్రిటిషర్స్ ఇచ్చినటువంటి మెహాల ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఎడం వేలుతో తీసేసాం ఎడం చేత్తో కదా ఎడం వేలుతో తీస్తాం దాట్ ఈస్ ద ఇండియన్ ఫార్ అది మన గురుగారు ప్రభాతరంజన్ సర్కార్ గారి గొప్పతనం నెక్స్ట్ మూడవది ఆయన సైన్స్ని విప్లవాతం ఎంఐటీలే వస్తుందా మీకు సీటు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ వస్తుందా మీకు ఇండియా నుంచి నలభై లక్షలు యాభై లక్షలు దొబ్బేస్తారు ట్రంప్ గారు మీకు ఎవరికైనా స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ఎంఐటి కొలంబియా యూనివర్సిటీ జూక్ యూనివర్సిటీ గేట్ల దగ్గరికి మన ఇండియన్స్ని రాణిస్తారా చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి అలాంటి వాళ్ళు తప్ప కమాన్ ఉంటే చెప్పండి లిస్ట్ తెస్తాను అక్కడ ఇన్కార్పొరేట్ చేశాం మేము మా గురువు గారు ఇచ్చినటువంటి ప్రభాత రంజన్ సర్కార్ ఇచ్చినటువంటి కాన్సెప్ట్ ఆఫ్ ఇన్ సైన్స్ అనేటటువంటిది ఈ రోజున మిగతా ఫిజిస్టులు అందరు కూడా గాడ్ పార్టికల్ పేరుతో వచ్చారు ప్రపో దాట్ దట్ వాజ్ ఎ ప్రపోజల్ లాంగ్ టైమ్ బ్యాక్ దాన్ని ఇప్పుడు అటువంటి యూనివర్సిటీస్లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ఇప్పుడు నేను చెప్పిన అన్ని యూనివర్సిటీస్లో యూఎస్ఏ యూనివర్సిటీస్లో అన్నింటిలో కూడా కాపరేట్ చేసాం సిలబస్ కింద అది మన స్టేటస్ అందుకని ఫోన్ కొట్టే గురిగారు నాకు చెప్పిందండి గురుగారి మ్యాస్టర్స్ ఏంటి అంటే అలా చేయకూడదమ్మా చేయకూడదు ఓకే ఇప్పుడు ఎన్ని ఎందుకు మీరు ఇలా చేస్తున్నారంటే కాలసర్పదోషం కాట వేసేస్తుంది కాటు కాటు ఆ కాటు నుంచి బయటకు రండి బయటకు రావడానికి మమ్మల్ని ఉపయోగించుకోండి పన్నెండు రాశుల మీద ఏ రకంగా ఈ యొక్క ద్వాదశ జ్యోతిర్ రాశుల కాల సర్పయోగాలు ఎలా ఉపయోగపడతాయో ఈ వీడియోలో చెప్పుకుందాం విడివిడిగా చెప్పుకుందాం మిథున రాశి ఈ మిథున రాశికి బ్యూటిఫుల్గా ఉందండి బ్యూటిఫుల్ అనమాట ఖచ్చితంగా కాకపోతే కొంచెం గురుబలం లేదు కాబట్టి ఈ రాశి వారందరూ కూడా మనకి పన్నెండిటా ఉన్నటువంటి శుక్ర జన్మ శుక్రగ్రహము మనకి ఇరవై ఆరో తారీఖు జూలై నుంచి చక్కగా జన్మంలోకి వస్తున్నాడు అంతవరకు శుక్రుడు వ్యయస్థితిగతుడైనటువంటి శుక్రగ్రహ ప్రభావం వలన ఇళ్ళు కడతారు స్థలాలు కొంటారు కూతుర్లు మీ కొడుకులకి ఇళ్ళు కట్టేస్తారు బా బర్త్డే పార్టీలు చేస్తారు విందు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు అండ్ యూల్ వెరీ ఎంజాయింగ్గా ఉంటుందన్నమాట ఈ మిథున రాశి వారికి అదేవిధంగా ఈ యొక్క కుజుడు మనకి జూలై మిడ్ తర్వాత మనకి కన్యా రాశిలోకి రావడము ఈ విధంగా ఇవన్నీ కూడా మంచి శుభమైనటువంటి సో సంకేతాలు కాబట్టి పంచమంలో ఉన్నటువంటి ఇక్కడ మనకి మనం తీసుకోండి కొన్ని సిగ్నల్స్ మనం తీసుకున్నట్లయితే మనకి ఎక్కడున్నాడు కుజా రవి గ్రహాలు ధన శత్రు మూడో ఇంట్లో ఉన్నాడు మిథున రాశి వారికి సో విదేశాలకు వెళతారు విదేశాల నుంచి మీకు లబ్ధి పొందుతారు అనేక రకమైనటువంటి లాభాలు జరుగుతాయి కొంచెం ఆరోగ్యపరంగా మీకు కాస్త ఇబ్బందులు రావచ్చు అవేంటో తెలుసుకోండి మోడర్న్ సైన్స్ నుంచి పాతకాలపు ఏన్షియంట్ ప్రాచీన శాస్త్రాలని రెండింటినీ కూడా మిళితం చేసి చెప్పేటటువంటిది ఇది క్లాస్ రూమ్ అమ్మ దిస్ ఇస్ ఎ సపరేట్ ప్లాట్ఫామ్ ఇది కేవలము సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాల ప్రక్షాళన క్లాసులు ఇది దీంట్లో మీరు చక్కగా మీరు నేర్చుకొని వినయ విధేయతలు ఉండాలా శ్రద్ధాశక్తులు ఉండాలా విపరీతమైన శ్రద్ధ ఉండాలా విపరీతమైన ప్రేమ గురువు దగ్గర ఉండాలా నా గురువు ప్రభాతరంజన్ సర్కార్ నా గురువు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు పురాణ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇప్పుడున్నవాడు ఒక బేమర్సునా కొడుకు పెట్టాడు ఏమని పెట్టాడంటే అంటే బేబర్స్ కాడు మీ శిష్యర్గం చేశాను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అని అన్నారు వాళ్ళని అడిగితే మీరు ఎవరో తెలియదు అని ఆడంటాడు జగన్ మీకు చిన్నప్పుడు నేను తెలుసా బేబర్స్ నాకు కొడుకు పెట్టాడు వాడు అరే బేబర్స్ నీకు మా గురువులు ఫోన్లో ఎత్తడానికి నెంబర్లు తెలియదురా గాడిది నాకు కొడకల్లరా మీరంతా మీ స్టేజ్ అంతరా నీ బేబర్స్ బతుకు ఇవ్వట్రా నీకు మేము మా గురువులు మేము కలిసి సేమ్ ప్లాట్ఫామ్ మీద చెప్తాంరా వాళ్ళు మిగతా వాళ్ళంతా ఇప్పుడు ఉన్నటువంటి కాంటెంపరీస్ ఎవరైతే నేను నా క్వాలిఫికేషన్స్ వాళ్ళకంటే ఎన్నో రెట్లు ఎక్కువ నా జ్ఞానం నేను వంద మంది గురువుల దగ్గర నేను సరే ఇది చేశాను వాళ్ళే నాకు ఏమి చెప్పడానికి తటపటాయిస్తారు నువ్వెంతరా నీ బోడి నాకు కొడక నీ బతుకెంతరా నీకు బీ కేర్ఫుల్ తోల్ తీస్తా ఐ విల్ అబ్జర్వింగ్ ఎవ్రీథింగ్ అయినా అయిన బ్యావర్సగాళ్ళకి ఎంత తిట్టినా సిగ్గురాట్లేదు ఇంకా ఏదో కెలకాలని అనుకుంటారు ఏమి ఏమి ఇదంతా ఏంటంటే వినాశకాలే విపరీత బుద్ధి గురువు యొక్క శాపం శాపం వల్ల నాశనం అయిపోతారు ఏ తత్ బ్రహ్మ ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం అన్నాడు నేను శప్పిస్తున్నాను ఎప్పుడైతే అట్లాంటి కామెంట్స్ నన్ను ఇన్సల్ట్ చేయాలని నన్ను ఇన్సల్ట్ చేస్తే ఐ నవ్ అ కేర్ యు ఫుల్ ఇష్ ఫాలో సిస్టమ్ జోలికి వచ్చారు కాబట్టి నేను చెప్తున్నాను ఎవడైతే ఆ కామెంట్ పెట్టాడో వారు సర్వనాశనం అయిపోగా కాబట్టి పరిహారాలు తీసుకోండి మిథున రాశిలో చక్కగా మిథున రాశి వారికి గురుబలం లేదు గురు జపం చేయండి గురు స్తోత్రాలు చదవండి గురువుకి కిలోం పావు చక్కగా ఏమిటది ఏమిట్రా గురువుకి శనగలు కిలోం పావు శనగలు శనగలు తీసుకొని తర్వాత పసుపు రంగు వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణకి గురువారం ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి దత్తాత్రేయుడు గురు దత్తాత్రేయుడికి చేయండి ఇంత భయపడి నేర్చుకున్నామమ్మా మేము ఎన్నామమ్మా నేను ఒక వీడియో రిలీజ్ చేశానంటే ఆల్ ద పోలీస్ ఆఫీసర్స్ ఆనరబుల్ జడ్జెస్ మినిస్టర్స్ గవర్నమెంట్ అంతా చూస్తారు అయినా సరే నేను ప్రపంచ ప్రఖ్యాత వరల్డ్ ఆర్డర్ నెంబర్ వన్ జ్యోతిష్కుండి అండ్ మొత్తం ప్రపంచానికి తెలిసిన వాడిని నీ బోడీ కామెంట్స్ అంతా నీ బతుకేంత నీ బతుకు చెడ ఫాలో ఫ్యాలో శుభమస్తు